నామినేషన్లోనే కాదు, బిగ్ బాస్ హౌస్లో కూడా పల్లవి ప్రశాంత్కి రతిక మధ్య పెద్ద గొడవ అయితే జరుగుకుంటూ వచ్చేసింది. ఇప్పటికే పవరాస్త్రం తనకి ఇవ్వలేదన్న బాధలో ఉన్నారు ఇక పల్లవి ప్రశాంత్. నాకు పవరాస్త్రానికి పనికిరాలని, గేమ్ ఆడలేదని, నన్ను హౌస్లో ఉండడం ఎందుకు, నన్ను పంపించేయండి అంటే కన్నీళ్ళు కూడా పెట్టుకున్నాడు పల్లవి ప్రశాంత్. అయితే అదేలా ఉండగా రతిక తన దగ్గరకు వచ్చి నువ్వు మాటలు సరిగా ఆడకపోతే మర్యాదగా ఉండదు, నీ ఇష్టం వచ్చిన మాట్లాడితే నేను ఒప్పుకోను అంటూ పల్లవి ప్రశాంత్తో గట్టిగా అరుచుకుంటూ వచ్చింది. దానికి ఇక పల్లవి ప్రశాంత్ కోపంతో చిరాకుతో ఉన్నప్పటికీ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతావు, వెళ్ళిపో వెళ్ళిపో అని చెయ్యెట్టికి తోస్తుంటే నాపై చెయ్యేస్తే మర్యాదగా ఉండదు, నీ చెంప పగల కొడతానంటూ గట్టిగా మాట్లాడుకుంటూ వచ్చింది వార్నింగ్ ఇస్తూ పల్లవి ప్రశాంత్కి. ఇదంతా చూస్తున్న అక్కడ దామిని వచ్చేసి ఇక్కడి నుంచి గొడవ ఎందుకు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ అక్కడి నుంచి చెప్పేసి అక్కడ వెళ్ళిపోగానే పల్లవి ప్రశాంత్ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తనని చిల్లర మనిషి చిల్లర మనిషి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా పల్లవి ప్రశాంత్ అన్ని మాటలు కూడా చాలా కోపంతో రగిలిపోతూ వస్తుంది ఇక రతిక మాత్రం.